మనం అనకూడని ఏదైనా అంటే మన పెద్దలు అలా అనకండి, పైన తథాస్తు దేవతలు ఉంటారు, వాళ్ళు తథాస్తు అంటే అదే జరుగుతుంది అనడం చాలా మంది వినే ఉంటారు. నిజంగా తథాస్తు దేవతలు ఉన్నారా అంటే ఉన్నారు. తథా అంటే ఆ ప్రకారంగా, అస్తు కావలసిందే లేదా జరగాల్సిందే అని అర్థం. అశ్విని కుమారుడు, వారిని అశ్విని దేవతలు అంటారు. వీరే తథాస్తు దేవతలు. వీరిని దేవతా వైద్యులు అనే కూడా పురాణాలు చెబుతున్నాయి. వారి యొక్క రథం బంగారంతో నిర్మించబడి ఉంటుంది. ఆ రథంపై అత్యంత వేగంగా ప్రయాణించేవారు వీరు. వారు ప్రయాణించే మార్గంలో వారు తథాస్తు అనే నామాన్ని చెబుతూ అదే విధంగా వేద మంత్రాలను ఆహ్వానిస్తూ ప్రయాణిస్తూ ఉంటారు. వీరు యజ్ఞాలు జరిగే ప్రదేశంలో ఎక్కువగా సంచరిస్తూ ఉంటారు. మంచుతో బెత్తంతో యజ్ఞం చేసే ప్రదేశానికి వచ్చి అధిపతులను మరియు యజ్ఞ ద్రవ్యాలను బెత్తంతో శుతిమెత్తంగా తాకి వారిని అనుగ్రహిస్తూ ఉంటారు. అదే విధంగా మంత్రాన్ని జపించే ఉపాసకుల మంత్రాల నుంచి సత్యాన్ని గ్రహించి వారిని అనుగ్రహిస్తారు. నిత్యం పూజలు చేస్తూ జపం చేసే మంచి ప్రవర్తన ఉన్న ఉత్తమ పురుషులకు కూడా ఈ తథాస్తు దేవతలు ప్రసాదిస్తారట.